అందరికీ నమస్కారం. నేను ప్రసాదం raitunestham నుంచి. పట్టు పట్టు పురుగులు పెంపకం చేసే రైతులు మేజర్గా ఏంటంటే మన మల్బరీ యొక్క మొక్కలు వేసి మల్బరీ మొక్కల్ని కొమ్మలు కొమ్మలు కట్ చేసి ఆకుల్ని పట్టు పురుగులు ఆహారంగా వేసి పట్టుగూళ్ళు తయారు చేస్తారు. అది ఇప్పుడు వచ్చేసి పట్టు పురుగుల పెంపకంలో మేజర్గా ఎక్కువ శ్రమ ఎక్కడ ఉంటుందంటే మా మల్బరీ మొక్కల్ని కట్ చేయడం దగ్గర ఉంటుంది. ఇప్పటి వరకు ఏంటంటే మాన్యువల్గా కట్ చేసి వేస్తుంటారు. ఈ మన సిరిసిల్ల చెందిన ప్రవీణ్ గారు మల్బరీ కొమ్మలు కట్ చేయడానికి ఒక మిషన్ ఒకటి ఇన్వైట్ చేశారు. వారి దగ్గరే ఉన్న వారిని ఆ విషయ ఆ మిషన్ విషయాలు వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం ప్రవీణ్ గారు, మీ గురించి కొంచెం జస్ట్ బ్రీఫ్గా చెప్పండి.
నమస్తే అండి.
ఏంటి మీరు ఏంటి చదువుకున్నారు ఏంటి అనేది.
నమస్తే అండి, నా పేరు ప్రవీణ్ కుమార్, మాది రాజన్న సిరిసిల్ల డిస్టిక్, తంగళ్లపల్లి మండలం, చిన్నలింగాపూర్ గ్రామం. నేను మా చిన్నలింగాపూర్ గ్రామం నుంచి రెండు కిలోమీటర్ దూరంలో ఒక వర్క్షాప్ రన్ చేసుకుంటున్నాను, జిల్లా ఎక్స్ రోడ్ నందు.
ఓకే,
మా నాన్నగారు ఇంతకు ముందుకు రైతులకు సంబంధించిన పనిముట్లు తయారు చేస్తుండడం వల్ల నేను అదే దాంట్లో నుంచి రావడం జరిగింది. కాబట్టి నేను ఇదే ఫీల్డ్ ఎంచుకొని ఇప్పుడు రైతులకు చిన్న చిన్న ఇంప్లిమెంట్స్ తయారు చేసుకుంటూ ఉండేవాడిని. అంతట్లోనే ఒక ఫార్మర్ వచ్చి మా దగ్గరికి వచ్చి ఒక ప్రాబ్లం చెప్పడం జరిగింది. అన్న, మాకు మల్బరీ తోటలో కట్ చేయడానికి ఒక మిషనరీ కావాలి, ఏదైనా చేసి ఇవ్వగలుగుతావా అంటే, అన్న మీ మీ ప్లాంటేషన్ ఎట్లా ఉంటుంది, ఏది అవన్నీ చూడడానికి అని చెప్పేసి ఒకరోజు ఫీల్డ్ విజిట్ చేయడం జరిగింది. ఆ ఫీల్డ్ విజిట్ చేయడంలో అతను కొన్ని విషయాలు క్లియర్గా చెప్పడం జరిగింది. ఇంతవరకు ఈ మల్బరీ తోటలో కట్ చేయడానికి ఎలాంటి మిషనరీ లేదు, అందరం మాన్యువల్గానే కోసుకుంటున్నాము. అగ్రికల్చర్లో అన్ని రకాల పంటలకి మిషనరీస్ ఉన్నాయి, ఓన్లీ సిరికల్చర్లో మాత్రమే ఎలాంటి మిషనరీ లేదు. ఆకు కోయడానికి అందరం కొడవళ్ళతో మాత్రమే కోసుకునే పరిస్థితి ఉంది.
నిజంగా లేదా అసలు?
నిజంగానే లేదు సార్, నిజంగానే లేదు, ఇండియాలోనే లేదు, ఇండియాలోనే లేదు.
ఎక్కడ మన రెండు తెలుగు రాష్ట్రాలు లేదా లేదా ఇండియాలో లేదా? లేదు.
ఇప్పుడు ఈ ఫీల్డ్ గురించి తెలుసుకోవడానికి మూడు స్టేట్లు నేను విజిట్ చేయడం జరిగింది.
ఎక్కడెక్కడ చేశారు?
ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు ఈ స్టేట్లలో విజిట్ చేసి అసలు అందులో ఉండే ప్రాబ్లమ్స్ ఏంటి, అసలు అన్ని అన్ని ప్లాంటేషన్కి ఒకే మిషన్ యూజ్ కావాలి, ఆ ఫార్మర్ ఇన్నేళ్ళ నుంచి పెంచుకున్న పంట కావచ్చు, లేదంటే వాళ్ళు కొనుక్కొని ఇంతకుముందుకు ఈ మిషనరీ కాకుండా వేరే ఇతర పరికర పని గురించి కొనుక్కున్న ట్రాక్టర్లే కావచ్చు, ఇవి చేంజ్ చేయకుండా వాళ్ళకు వాళ్ళ దగ్గర ఉండే ట్రాక్టర్లే కావచ్చు, వాళ్ళ దగ్గర ప్లాంటేషనే కావచ్చు, దానికి సంబంధించినట్టుగా ఒకే మిషన్ పని చేయాలని ఇదంతా నేను ఒక సిక్స్ మంత్స్ నేర్చుకొని ఆ తర్వాత దానికి సంబంధించిన మిషనరీ తయారు చేయడానికి అని చెప్పేసి నేను ఈ మిషన్ తయారు చేయడం జరిగింది. దీంట్లో చా ఇది నేను టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో తయారు చేయడం జరిగింది.
ఎప్పుడు చేశారా మీది మిషన్? ఎప్పుడు తయారు చేశారు? ఎవరికైనా ఇచ్చారు ఎప్పటివరకు ఏమన్నా?
ఇప్పటి వరకు కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ అండ్ తమిళనాడు ఈ మూడు స్టేట్లలో ట్వంటీ ఫైవ్ మిషన్స్ సేల్ చేయగలిగారు.
ఎలా ఉంది పర్ఫార్మెన్స్? ఎలా ఉంది?
ఇప్పటి వరకు చాలా సూపర్ ఉంది సార్. అంటే వాళ్ళు చెప్పేది ఏంటంటే మాకి అసలు మేము ఈ పంటను వదిలేసి ఇంకా వేరే పంటలకు వెళ్ళాల్సిన సందర్భంలో మాకు ఒక మిషన్ వచ్చి మళ్ళీ మాకు ఒక చేద్దామని ఒక ఉత్సాహాన్ని వచ్చింది. మేము మళ్ళీ ఇదే పంటను మేము ఎప్పుడైతే మా తాతల కాలం నుండి మా ఫాదర్స్ నుంచి మేము ఈ జనరేషన్ వరకు దీనిపైన ఆధారపడి బతికాము. ఇప్పుడు ఇది వదిలేయాల్సిన పరిస్థితి నుంచి మళ్ళీ భయపడ్డాము. కానీ ఈ మిషన్ వల్ల మేము కంపల్సరీ చేసుకోగలుగుతున్నాము అంటే ఇది మిషన్ వల్లనే.
ఎంత కాస్ట్ పడుతుంది ఇది?
ఇది రెండు లక్షల యాభై వేలు అండి. దీన్ని ఇది ట్రాక్టర్ అటాచబుల్ సార్.
దేనికి అటాచ్ చేయాలి దీన్ని?
దీంట్లో మినీ ట్రాక్టర్కి చేసిస్తాము అండ్ పెద్ద ట్రాక్టర్కి ఉన్నాయి. రెండిటి రెండింటికి చేసుకునే విధంగా మేము మెకనైజేషన్ చేస్తాం
అండ్ కెపాసిటీ ఎంత ఎంత పడుతుంది సుమారు? అంటే ఎయిట్ అవర్స్లో ఎంత కట్ చేస్తుంది?
సార్. ఇది వన్ అవర్లో వన్ ఎకరా, వన్ వన్ నుంచి వన్ అండ్ హాఫ్ అవర్లో వన్ ఎకరా చేసుకోవచ్చు సార్. ఈ వన్ ఎకరాకి మనం చేసుకోవాల్సింది ఏంటంటే ఫోర్ మెంబర్స్ వర్క్ చేసుకోవాలి. దీనికి ఒకరు డ్రైవర్గా ఉండాలి, ఒకరు ఇక్కడ హెల్పర్గా ఉండాలి, ఇద్దరు లోడ్ చే లోడింగ్ చేసుకోవడానికి అంటే కట్టలు తీసుకున్న బెండల్ని లోడ్ చేసుకోవడానికి ఇంకో ఇద్దరు ఉండాలి. ఈ ఫోర్ మెంబర్స్తో ఒక fifteen day fifteen members day అంతా కష్టపడి చేస్తే ఎయిట్ అవర్స్ చేసే పనిని ఇది వన్ అవర్లో ఫోర్ మెంబర్స్తోని వన్ అవర్లో చేసుకునే ఫెసిలిటీ అయితే ఉంది సార్. ఏంటంటే ఇది ఇది పట్టు పురుగులు ఏంటంటే చాలా సెన్సిటివ్ సార్. ఇది సన్లైట్ రాకముందుకే అందులో తేమ ఆరిపోక ముందుకే మనం ఆకులు కోసి పురుగులకు వేయాల్సిన సందర్భం. ఎందుకంటే వాళ్ళు సన్లైట్ రాకముందుకే ఎర్లీ మార్నింగ్ ఆరింటికి ఏడింటికి వెళ్ళి వాళ్ళు ఆకు కోసుకొని రావాలి. అందులో తేమ ఆరిపోకుండానే అదే తేమతో తీసుకొచ్చి ఆ పురుగులకు మేతగా వేయాలి.
పురుగులు వెయ్యాలి.
ఈ సందర్భంలో ఏమవుతుందంటే ఆ ఈ హ్యాండ్తో కోయడం వల్ల టైం ఎక్కువ తీసుకోవడం వల్ల ఈ ముందు ఏదైతే కోసిన ఆకు ఏదైతే ఉందో అందులో తేమ ఆరిపోవడం, అట్లాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం, ఈ లాస్ట్ వరకు వీళ్ళు ఫీడింగ్ కోసుకునేసరికి ఈ మధ్యలో ఉండే ఆకు ఆరిపోవడం, ఇట్లాంటి సందర్భాలు వాళ్ళు చాలా ఫేస్ చేశారు. అయితే ఇప్పుడు మన మిషన్తో కోసుకున్నట్టు ఏమ ఏమవుతుందంటే తక్కువ సమయంలో కోస్తుంది కాబట్టి అందులో తేమ అనేది అట్లే ఉండి వాళ్ళు ఇమీడియట్గా ఫ్రెష్ లీవ్స్ సిల్క్ వామ్స్కి అంటే పట్టు పురుగులకి వేసుకోవడానికి అనేది ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి సార్.
ఓన్లీ కట్ చేయడమైనా మళ్ళీ ఏమన్నా మరి దాన్ని కట్ చేసిన దాన్ని ఎట్లా మరి క్యారీ చేయాలి వాళ్ళు?
సార్ కట్ చే ఇక్కడ కటింగ్ అవుతుంది, బెండిలింగ్ అవుతుంది, దాని చేత కట్ బెండల్ కూడా చేసేస్తుంది.
బండిలు కూడా చేసేస్తుందా? ఓకే
వెనకాల మనిషి ఉంటాడు, అది కలెక్ట్ చేసుకుంటాడు. ఇక్కడ స్టోరేజ్కి మేము ఇది ఇచ్చాము, ఈ స్టోరేజ్ పైన వేసుకుంటాం.
ఓకే. ఎంత పడుతుంది ఈ స్టోరేజ్? ఎంత ఎంత అది స్టోరేజ్?
ఇందులో ఒక హండ్రెడ్ కేజెస్ దాకా చేసుకోవచ్చు సార్.
మరి ప్రతి హండ్రెడ్ కేజీకి వెళ్ళాల్సిందే ట్రాక్టర్ వల్ల.
సార్ ఇప్పుడు ఒక లైన్ ఉంది, ఒక ఒక లైన్ కోసిన తర్వాత అక్కడ ఎండింగ్లో స్టోరేజ్ చేసుకుంటాడు సార్.
ఓకే
ఎందుకంటే అక్కడ డంప్ చేస్తాడు.
ఓకే, డ్రాప్ చేస్తాడు అక్కడ. ఓకే
ఇవన్నీ తీసుకెళ్ళి ఒక జాల డంప్ చేసుకుంటాడు.
ఓకే,
అక్కడే వాళ్ళు ట్రాలీ వచ్చి తీసుకో తీసుకొని వెళ్ళిపోతారు. ఇంతకు ముందుకు ఎట్లా ఉండే అంటే వాళ్ళు కోసిన కట్టలన్నీ అదే తోటలో పెట్టుకోవడం, అట్లా తోటలో పెట్టుకున్న క్రమంలో మళ్ళీ ట్రాక్టర్ ట్రాలీని తోటంతా తిప్పాలి, అట్లాంటి పరిస్థితి ఉండేది.
అవును. ఓకే,
కానీ ఇప్పుడు అట్లా కాదు, ఒకే జాల ట్రాక్టర్ ట్రాలీ పెట్టేసుకుంటాడు, తీసుకెళ్ళిన కొద్దీ అక్కడ డంప్ చేసిన కొద్దీ వాళ్ళు అక్కడ లోడ్ చేసుకుంటారు.
ట్రాక్టర్ పీటీఓకి అటాచ్ చేయొచ్చు.
యా సార్, ట్రాక్టర్
దా దాని మోటార్ ఏ కెపాసిటీ మోటార్ మీది?
ఇది హార్వెస్టర్లో మేము వాడే మోటార్. మేము దీంట్లో గేర్ బాక్స్ అంటే స్పెషల్గా డిజైన్ చేయించుకొని
ఏ హార్వెస్టర్, ప్యాడీ హార్వెస్టర్ అంటే?
యా సార్ అందులో వాడే
ఓకే, అంటే ఎంత హెచ్పి మోటార్?
ఇది ఫిఫ్టీ సిక్స్టీ హెచ్పి ఉంటుంది సార్.
లాగుతుందా మరి ట్రాక్టర్? అది చిన్న ట్రాక్టర్ కూడా అటాచ్ చేయొచ్చున్నారు మీరు.
అవును సార్, లాగుతుంది సార్. అంటే దాంట్లో ఉండే కెపాసిటీ లోడ్ వేరు సార్, దీనికి ఇందులో కటింగ్ కెపాసిటీ వేరు సార్.
ఓకే, అంత అంత అవసరం లేదంటారు దీనికి.
అంత అవసరం లేదు సార్.
ఓకే, మరి ఇంక రిపేర్లు వచ్చే ఏం ఛాన్స్ ఉంది? ఇప్పుడు మీరు ఆల్రెడీ ఇచ్చామన్నారు ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ వరకు.
Yes sir.
కొనుక్కున్న ఫార్మర్స్ ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏంటి ఇప్పటి వరకు?
సార్ మేము ఫస్ట్ ఇచ్చిన ఫైవ్ మిషన్స్లో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉండే. ఇప్పుడు ఇట్లా అట్లాంటి ప్రాబ్లమ్స్ ఈ మిషన్లలో రాకూడదని చెప్పేసి ఆఫ్టర్ ఫైవ్ మిషన్స్ తర్వాత వాళ్ళకి ఏవైతే ప్రాబ్లమ్స్ వచ్చినాయో ఇంతకు ముందుకు ఇచ్చిన ఫైవ్ మిషన్స్లో ఆ ప్రాబ్లమ్స్ రెక్టిఫై చేసుకుంటూ తర్వాత ఫిఫ్టీన్ మిషన్స్ ఏవైతే ఇచ్చామో అందులో మొత్తం ఈ బెల్ట్ సిస్టమే ఇచ్చాము.
ఓకే,
ఈ బెల్ట్ సిస్టమ్ ద్వారా వాళ్ళు పైన ఉంటుంది కాబట్టి ఓన్లీ ఇది తీసేసుకొని బెల్ట్ మాత్రం రిమూవ్ చేసుకొని బెల్ట్ వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది సార్. ఓన్లీ ఈ బెల్ట్ మెకానైజేషన్ అండ్ అక్కడ బ్లేడ్స్ తప్ప ఇంకా వాళ్ళకి మేజర్గా వచ్చే ప్రాబ్లమ్స్ అంటూ ఏముండవు. అండ్ మేజర్గా ఏమైనా వస్తే కనుక మేము హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళి సర్వీస్ అనేది ఇస్తాం.
ఎట్లా ఎన్ని సంవత్సరాలు మీరు సర్వీస్ చేస్తున్నారు?
మేము ఫైవ్ ఇయర్స్ వరకు దీనికి వారంటీ గ్యారంటీ అయితే ఇస్తున్నాం సార్.
ఓకే,
ఫైవ్ ఇయర్స్ వరకు ఎలాంటి అంటే గేర్ బాక్స్లలో ఎలాంటి ఏమైనా ప్రాబ్లం వచ్చిందంటే దానికి మేము మా కంపెనీ త్రూ మేమైతే గ్యారంటీ ఇస్తున్నాం.
అంటే మీది ఒక రిజిస్టర్ కంపెనీ ఉందా లేకపోతే ఒక ఇండివిజువల్గా మీరు తయారు చేశారు?
లేదు సార్, నాది ఎస్ఆర్ఆర్ ఆగ్రో ఇండస్ట్రీస్ ఎల్ఎల్పి అని రిజిస్టర్ కంపెనీ సార్.
మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
నా ఫోన్ నెంబర్ వచ్చేసి triple eight six three eight one six five seven.
Okay Praveen గారు, చాలా మంచి విషయాలు తెలియజేశారు. Thank you sir. Thank you.
Thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం.